Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మనకు ఎన్నో రకాల డ్రై ఫ్రూట్స్ అందుబాటులో ఉన్నాయి. వాటిల్లో dates కూడా ఒకటి, అంటే ఖర్జూరం. diabetes ఉన్నవారు తీసుకోవాల్సిన ఆహారం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. diabetes అంటే మధుమేహం ఉన్నవారు dates తినవచ్చా? తింటే ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా? ఒకవేళ నష్టాలు ఉన్నాయా అనే విషయాన్ని తెలుసుకుందాం. ఖర్జూరంలో పోషకాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. చాలా రుచిగా ఉండటమే కాకుండా రోజు వీటిని తీసుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. రోజు ఒక ఖర్జూరం తింటే ఎన్ని లాభాలు కలుగుతాయో చూద్దాం. ఖర్జూరంలో fibre, potassium, magnesium, copper, manganese, vitamin B6, K వంటివి సమృద్ధిగా ఉన్నాయి. వీటిని తింటే రక్తపోటు నియంత్రణలో ఉంచి ఎముకలను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఖర్జూరంలో గ్లూకోజ్, ఫ్రక్టోజ్, సుక్రోజ్ వంటివి సమృద్ధిగా ఉంటాయి. అందువల్ల వీటిని తిన్నప్పుడు వెంటనే తక్షణ శక్తి అంది అలసట, నీరసం వంటివి ఏమీ ఉండవు. కాస్త నీరసంగా ఉన్నప్పుడు ఒక ఖర్జూరం తింటే సరిపోతుంది. ఇతర ఆహారాలతో పోలిస్తే ఖర్జూరం తక్కువ గ్లైసెమిక్ సూచిని కలిగి ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిలు చాలా నిదానంగా పెరుగుతాయి. కాకపోతే diabetes ఉన్నవారు రోజుకు ఒక ఖర్జూరం తినవచ్చు. ఎక్కువ మోతాదులో తింటే మరలా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఖర్జూరంలో ఫైబర్, మినరల్స్ సమృద్ధిగా ఉండటం వలన పొట్ట నిండుగా ఉండేలా చేస్తుంది. క్యాలరీలను తీసుకోవడం తగ్గిస్తే మన శరీర బరువు అదుపులో ఉంటుంది. స్వీట్ తినాలనే కోరికను తగ్గిస్తుంది. కాబట్టి స్వీట్ తినే కోరిక ఎక్కువగా ఉన్నవారు ఖర్జూరం తింటే స్వీట్ తినాలనే కోరిక తొలగిపోతుంది. ఒక ఖర్జూరం తినడం వలన గుండె కూడా ఆరోగ్యంగా ఉంటుంది. దీనిలో cholesterol, anti oxidants, phenolic acid చాలా తక్కువగా ఉంటాయి. కెరటినాయిడ్స్, ఫ్లావనాయిడ్స్ ఎక్కువగా ఉండటం వలన ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించి గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. దీనిలో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన ప్రేగు కదలికలను సులభతరం చేసి మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణమయ్యేలా చేసి మలబద్ధకం, అలాగే గ్యాస్, కడుపుబ్బరం వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. జీర్ణ వ్యవస్థ ఆరోగ్యానికి చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో కరిగే ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన కడుపులో మంచి బ్యాక్టీరియాను పెంచుతుంది. ఆరోగ్యకరమైన గట్ సూక్ష్మజీవులను నిర్వహిస్తుంది. ఈ మధ్యకాలంలో ఎక్కువగా రక్తహీనత సమస్య వినబడుతుంది. రక్తహీనత సమస్య ఉన్నవారు ప్రతిరోజు ఒక ఖర్జూరం తింటే రక్తహీనత సమస్య నుంచి బయటపడవచ్చు. శరీరంలో ఆక్సిజన్ తీసుకువెళ్లే ఎర్ర రక్త కణాలలో హిమోగ్లోబిన్ కంటెంట్ ఐరన్పై ఆధారపడి ఉంటుంది. ఖర్జూరాలను రోజు తీసుకుంటే ఐరన్ కంటెంట్ పెరిగి రక్తహీనత సమస్య దూరం అవుతుంది. చూసారుగా, ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఖర్జూరంని ప్రతిరోజు తీసుకుంటే ఇప్పుడు చెప్పిన అన్ని ప్రయోజనాలను పొందవచ్చు. అయితే diabetes ఉన్నవారు లిమిట్గానే తీసుకోవాలి, ఎందుకంటే రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి రోజుకొక ఖర్జూరం తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అయితే ఈ ఖర్జూరాల కన్నా అంటే మనకు మెత్తగా ఉండే ఖర్జూరాలు ఎక్కువగా వస్తున్నాయి. వాటికన్నా diabetes ఉన్నవారు గట్టి ఖర్జూరం అంటే డ్రై ఖర్జూరంను రాత్రి సమయంలో నీటిలో నానబెట్టి మరుసటి రోజు నానిన ఆ ఖర్జూరం తింటూ ఆ నీటిని తాగితే మంచి ప్రయోజనం ఉంటుంది. డైటరీ ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో పిండి పదార్థాలను నిదానంగా గ్రహించడంలో సహాయపడుతుంది. అందుకనే diabetes ఉన్నవారు తీసుకోవచ్చు. రక్తంలో చక్కెర స్థాయిలు తొందరగా పెరగవు. కాబట్టి diabetes ఉన్నవారు కూడా జాగ్రత్తగా తినవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.